రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి పండుగను తెలుగు ప్రజలు అత్యంత ఘనంగా జరుపుకున్నారు. కొత్త బట్టలు, పిండి వంటలతో పాటు కోడి పందాలు కూడా జోరుగా నిర్వహించారు. ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం రామానుజపురం గ్రామంలో పరిమి రాంబాబు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా కోడి పందాలను ఘనంగా నిర్వహించారు. ఈ కోడి పందాలను తిలకించేందుకు దేశ విదేశాల నుండి అనేక మంది తెలుగువారు కుటుంబాలతో కలిసి ఆనందంగా కోడి పందాలను తిలకించారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రేక్షకులకు ఏర్పాట్లన్నీ సక్రమంగా చేయడంతో మహిళలు, పిల్లలు ప్రతి సంవత్సరం రామానుజపురం వస్తున్నట్లు పలువురు మహిళలు, యువతులు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పందాల నిర్వాహకులు పరిమి రాంబాబు జేసీ న్యూస్ తో మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా మూడు రోజుల పాటు తమ కష్టాలను, బాధలను మర్చిపోయి ఆనందాలతో కుటుంబంతో కలిసి ఈ పండుగను జరుపుకుంటున్నారని, దానిలో భాగంగానే కోడి పందాలను కూడా తిలకించి సంతోషిస్తున్నారని చెప్పారు. వైసీపీ ఉభయ గోదావరి జిల్లాల బూత్ కమిటీల రీజనల్ కోఆర్డినేటర్ బీవీఆర్ చౌదరి మాట్లాడుతూ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
డోలి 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 రే, డోలి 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 రే.
డోలి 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 రే, డోలి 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 రే.
ఆనందాలే వెల్లువైతే కళ్ళలోనా, అనురాగాలే నిండిపోవా గుండెలోనా. ఆనందాలే వెల్లువైతే కళ్ళలోనా, అనురాగాలే నిండిపోవా గుండెలోనా.
మమతల మాలలు తెచ్చి ఆ కలతలనే చెరిపేసి ముంగిట ముగ్గులు పెట్టి గొబ్బెమ్మల కొలువే చేసి
మనమంతా చేరి ఆడి పాడే వేళ సంక్రాంతి పండుగ చేద్దామా, సన్నాయి పాటలు విందామా.
సంక్రాంతి పండుగ చేద్దామా, సన్నాయి పాటలు విందామా. డోలి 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 రే, డోలి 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 రే.
మా ఇంట రోజు నవ్వులు రోజా పూలై పూయాలి, పులకించి కొమ్మల్లో ఆ కోయిల పాటలు పాడాలి.
చుట్టాలు పక్కాలొచ్చి కమ్మని విందులు చెయ్యాలి, చూసేటి.
హాయ్ అండి. సో మొన్న వచ్చాం, మళ్ళీ వచ్చాం. ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తున్నాం. కోడి పందాలు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మొత్తం ఫ్యామిలీ అంతా కలిపి ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తున్నాం. ఏర్పాట్లన్నీ చాలా బాగుంటున్నాయి. యా, చాలా ఇంట్రెస్టింగ్ గా కూడా ఉంటున్నాయి. పందాలు కూడా వేస్తున్నాం. ప్రతి పందానికి ఇక్కడ బీపీలు పెరిగిపోతున్నాయి.
మేము దుంబై నుంచి వచ్చాం. ఇక్కడ బాగుంటాయని ప్రతి ఏడు ఇక్కడికే వస్తాం కోడి పందాలకి. మాకు చాలా నచ్చుతుంది ఇక్కడ చూడాలని.
కోళ్ళు అంటే మాకు ప్రాణం, కోళ్ళు లేకపోతే మేము లేము.
మేము ప్రతి ఇయర్ వస్తాం ఈ కోడి పందాలకి, ఎందుకంటే మా మావయ్య వేసేది. చాలా చాలా బాగుంటది. లాస్ట్ ఈ ఏరియాలో అన్నిటికన్నా మాకు ఇదే బాగా నచ్చుద్ది. కొంచెం చాలా కంఫర్టబుల్ గా కూర్చోవచ్చు. లాస్ట్ ఇయర్ అయితే పోనీ కానీ ఈ ఇయర్ బాగానే వచ్చింది మాకు. ఈ ఈ ఇయర్ బాగా వచ్చింది. లాస్ట్ ఇయర్ అయితే పోనీ, ఈ ఇయర్ థర్టీ థౌసండ్ ప్లస్ లో ఉన్నాం.
వైజాగ్ నుంచి అండి. బాగుంది. వచ్చా అండి. ఇది పోయిన సంవత్సరం అదే త్రీ ఇయర్స్ బట్టి వస్తున్నాం, లాస్ట్ ఇయర్స్ నుంచి. బాగుందండి, చక్కగా ఉంది. అందరూ చూడడానికి విజిబిలిటీ బాగుంది, అంతా నీట్గా కనబడుతుంది. ఇక్కడ అందరూ ఫ్యామిలీతో వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు అండి ఇక్కడ.
చాలా బాగుందండి. ఇక్కడ వచ్చింది మేము రామంచిపురం. ఇక్కడ కోడి పందాలు ఏంటి ఇవేంటి చాలా నీట్ గా చే- వేస్తున్నారు. గొడవలు గట్రా లేకుండా అందరికి కంఫర్టబుల్ గా అందరూ చూడడానికి వీలుగా ఉండేటట్టు ఫ్యామిలీస్ కూడా వచ్చి చూసి బాగా ఎంజాయ్ చేస్తున్నారండి.
పరిమి రాంబాబు. సంక్రాంతి సంబరాలు మేము మూడు రోజులు జరుపుకుంటున్నాం. ఇది మాకు సాంప్రదాయబద్ధంగా మేము ఇది జరుపుకుంటాం. మాకు అంతా ఆనందంగా ఉంది. మా ఇక్కడ సాంప్రదాయబద్ధంగా పిల్లలు, ఫ్యామిలీస్ తోటి అందరూ ఆనందంగా ఈ సంక్రాంతిని మేము గడుపుతున్నాం. దీనికి మాకు సహకరించిన అందరికీ, అన్ని రకాల ఒక అధికారులకి, ప్రెస్ వారికి అందరికీ కూడా నేను సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నాను. ఇలాగే పది కాలాల పాటు సంక్రాంతి అందరూ ఆనందంగా జరుపుకుంటూ ఈ కోడి పందాలు వీక్షించడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎక్కడెక్కడి నుంచి అంటే బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, నరసరాపురం నుంచి, అనంతపురం నుంచి, మద్రాసు నుంచి ఎన్ఆర్ఐ చాలా మంది, కొన్ని వేల మంది ఇక్కడికి వస్తున్నారు. అందరూ ఆనందంగా ఉండి ఈ సంక్రాంతిని జరుపుకుంటున్నారు. ఇదే కల్చర్ ని, మా సాంప్రదాయాన్ని కొనసాగించాలని నేను మనసూరే కోరుకుంటున్నాను.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. రాబో రోజుల్లో కూడా అందరూ కూడా పాడి పంటలతో సమృద్ధిగా అందరూ సుఖ సంతోష సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ రోజున గోదావరి జిల్లాల సాంప్రదాయమైనటువంటి కోడి పందాలు చాలా ఉత్సాహంగా జరుగుతున్నాయి. అందరూ కూడా ఎంతో ఆనందంతో చాలా సంతోషంతో జరుపుకుంటున్నారంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు కానీ వేరే అయితేనేమి ఈ రోజున పండగ వాతావరణం కనపడుతుంది. రాబో రోజుల్లో కూడా ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.